క్యూనైన్యూస్కు స్వాగతం రేపు ప్రారంభమవుతున్న సిరికొండ మండల స్థాయి క్రీడా పోటీలలో పాల్గొనే న్యావనంది హైస్కూల్ విద్యార్థులకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ రూరల్ యూత్ అధ్యక్షులు ఉమాజీ నరేష్ తహసీల్దార్ ఆర్ రవీందర్ రావుతో కలిసి క్రీడా దుస్తులను పంపిణీ చేశారు అనంతరం నరేష్ రవీందర్ రావు క్యూనైన్యూస్తో మాట్లాడారు ఈ విద్యాలయంలో నేనే కసిగా రావడం చాలా గర్వంగా ఉంది ఎందుకంటే రెండు వేల మూడు రెండు వేల నాలుగులో నా ఎస్ఎస్సి బ్యాచ్ ఆ రోజు మాకున్నటువంటి టీచర్స్ వీళ్ళందరినీ సరేనా నాకున్నటువంటి టీచర్స్ నన్ను ముందుండి క్లాస్ లీడర్గా గేమ్స్ లీడర్గా ఆ రోజు నన్ను చూసి సెలెక్ట్ చేసి ఆ రోజు లింబాద్రి సార్ అని చెప్పి భీమ పండ్ర సార్ అని చెప్పి రాము అయింది మన ఇద్దరు దగ్గర దగ్గరుండి ప్రోత్సహించడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల మూడులో నువ్వు దేంట్లో కాకుండా రాజకీయాలు తప్ప నువ్వు దేనికి వడికి అని చెప్పి నన్ను తిట్టి నన్ను కొట్టి దగ్గరుండి రాజకీయాలు తప్ప ఏది రాదు ఏది రాదు ఏది అని చెప్పి ఒక రాజకీయ చేయడం జరిగింది ఇలా వాళ్ళ ఆశీర్వాదాలతో ఒక యూత్ కాంగ్రెస్ లీడర్గా ఒక యూత్ అధ్యక్షుడిగా వాళ్ళు ఇచ్చిన మాటల్ని మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఆ రోజు కొట్టినటువంటి దెబ్బల్ని మెంటల్గా ప్రిపేర్ అయ్యి నాకు చదువు రాదు ఏం రాదు నాకు తప్ప దెబ్బ ఏది అని చెప్పి నాది నేనే నాది నేనే ఊహించుకొని ఊహించుకొని ఫస్ట్ నన్ను గ్రహించి గేమ్స్ లీడర్ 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 నా మైండ్ సెట్ మొత్తం ఒక సైడ్ అయిపోయింది కానీ మీరు ఏ ఒక స్టూడెంట్కి ఒక టాటర్ మాత్రం ఉంటది ప్రతిఓ సబ్ కాలేదు సానియా బీర్జ కాలేము సింధు కాలేము ఐఏఎస్ కాలేము ఈరోజు తల్లిదండ్రులు దాదాపుగా తొమ్మిది గంటలు ఎనిమిది గంటలు ఆ పిల్లలతో ఉంటారు సార్ సగం డే కంటే ఎక్కువ మీరే తల్లిదండ్రులు లేక ఉండి దగ్గరుండి వాళ్ళ టాలెంట్ చూసి నిరూపించి వాళ్ళ వాళ్ళ శిక్షణ వాళ్ళ వాళ్ళకి ఏదో వాళ్ళ టాలెంట్ గుర్తిని గుర్తించి వాళ్ళను మేధావులతో కూర్చున్నటువంటి టీచర్లు ఉండేదే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళే ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు కాబట్టి వారితోటి మీరు విద్యా నేర్చుకున్నట్టు నేర్చుకుంటూ వారు సూచిస్తున్నట్టు విధానంగా కూడా మీరు పాటల అనేది కూడా నేర్చుకోవాలి ఎందుకంటే విద్య అనేది మేధస్సుకు ఇస్తుంటే ఆటలు అనేటివి పాటలు అనేటివి మీ శరీరానికి శక్తిని బలపిస్తుంది కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి భవిష్యత్తులో మీరు అనుకున్నది సాధించాలి అనుకుంటే తప్పకుండా ఈ రెండింటిలో మీరు పార్టిసిపేట్ కావాల్సిందే తప్పకుండా మీరు నేర్చుకోవాల్సింది కాబట్టి ప్రతి పిల్లలు ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజు రేపు మీరు స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ కావారి ఆహారం ఇస్తున్నారని అనుకుంటున్నాము కాబట్టి ఆటలు ఆడాలంటే బలమైన ఆహారం కూడా దినాల్సి ఉండాలి చాలా చురుకుగా యాక్టివ్గా ఉండి బ్రెయిన్ మంచి యాక్టివ్ పంపిస్తూ మంచి జ్ఞాపక శక్తితోటి మరి రానటువంటి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ లో కూడా చక్కగా ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులు అవుతారని నేను కోరుచున్నాను ఇక్కడ పాఠశాలలో ఎంతమంది టెన్త్ క్లాసు ఈ సంవత్సరం అటెండ్ కాబోతున్నారు అక్కడ వాళ్ళ బోర్డు చూశాను అందరూ ఎంఎస్సి ఎంఏ ఎంఈడి వాళ్ళు ఉన్నతమైన చదువు చదివిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వారిని మీరు ఉపయోగించుకోండి వారిని వారికి తీసుకొచ్చేంత వరకు కూడా మీకు వచ్చిన సందేహాలను అన్నిటి తెలుసుకొని మీరు ఉత్తీర్ణులు కావాలి ఏ సారి కొడతాడు కొట్టడం లేదు వాళ్ళు చెబుతారు ఒక్కడికి కాదు పరిసాలు అయినా చెప్తారు మీరు అర్థం చేసుకోండి టెన్త్ క్లాస్ తోటే జీవితం అయిపోదు టెన్త్ ఇంటర్ డిగ్రీ పీజీ ఇలా రకంగా కొంత కామర్ డిగ్రీస్ పడ్డా ప్రొఫెషనల్ లో వెళ్తుంటే ఎటువంటి ఇంజనీరింగ్ ఉన్నది మెడిసిన్ ఉన్నది మరి సైనికంగా వెళ్ళడానికి సైనిక స్కూళ్ళలో వెళ్ళడానికి కోసం కూడా ఉన్నది కాబట్టి ఎవరు దేనిలో ఒక టెన్త్ క్లాస్ తో నేను కాదు టెన్త్ క్లాస్ తర్వాత మీ యొక్క ఏజెస్ అనేది బయటకు వస్తుంటది కాబట్టి శ్రద్ధగా మీరు ప్రతి విషయంలోనూ ప్రయత్నం చేయండి దాని గురించి మాటలు కానీ ఆ వేస్ట్ మాటలు మాట్లాడుకోకూడదు తోటి ఆ ముఖ్యంగా పిల్లల లోపల దౌర్భాగ్యం వచ్చింది మనకు ఆ సెల్ ఫోన్లతో ఇప్పటికీ కూడా చిన్నపిల్లవాడు వాడు పాలు తాగాలంటే కూడా వానికి మనం తెప్పించాలని కూడా వాని ముందు సెల్ పెడితేనే తింటున్నారు కానీ కాబట్టి సెల్ అనేది అది మన జీవితానికి అది ఒక నిరోధకమైనటువంటిది మీరు ఎదగడానికి అది ఒక ఆటంకంగా ఉన్నది కాబట్టి అలాంటి వాటిని కాదనకుండా వదిలేసి మీ చేతుల్లో ఉన్నటువంటి బుక్స్ మీరు ఎక్కువగా చదువుతూ ఉండాలి ఆ బుక్స్ ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చదువుతూ ఉంటే ప్రతి సమస్య మీకు దానికి ఆన్సర్ అనేది మీరే గుర్తుతారు కాబట్టి మీలో పట్టుదలనేది చదువు పైనను మరియు మీరు ఆరోగ్యానికి గురగైన ఆట పాటల అయ్యూ మీరు పార్టిసిపేట్ అవుతూ ఉండాలి శ్రద్ధగా వినదు మీ అందరికీ సందర్భంగా ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి